ఇటువంటి ఇంటీరియర్ డిజైన్ షాప్ ఉందని తెలియక మా ఫ్రెండ్ గాడు లక్షలకి లక్షలు వేస్ట్ చేశాడు. రీల్ సేవ్ చేసుకో, లేదంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవుతావు. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే 60+ డిజైన్స్ లో పీవీసీ సీలింగ్స్, 80+ డిజైన్స్ లో WPC louvres, PVC charcoal and fluted panels, wall papers, PV stone, 3D tiles, mosaic tiles, external panel, ఇట్లా వైడ్ రేంజ్ లో వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ వీళ్ళకి ఒక కాల్ చేస్తే చాలు, ప్లానింగ్ వీళ్ళే ఇస్తారు, డిజైనింగ్ వీళ్ళే చేస్తారు, మెటీరియల్ సప్లై కూడా వీళ్ళే అందిస్తారు. ఏ మాత్రం టెన్షన్ లేకుండా మొత్తం వీళ్ళే చూసుకుంటారు. Corporate office, houses, villas, hotels, offices and showrooms అన్నిటికీ వీళ్ళు వర్క్ అయితే చేస్తారు. అది కూడా తక్కువ ప్రైస్ లో క్వాలిటీ ఇంటీరియర్ డిజైనింగ్ అయితే చేస్తారు. ఈ ప్లేస్ వచ్చి నాగో lucky restaurant near Tata Motors back side ఉన్న ఎండబ్ల్యూసి ఇంటీరియర్ వైబ్స్. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి. మోర్ అప్డేట్స్ కోసం please follow Venkatesh Food Byte. Thank you.
నమస్తే, welcome to Janata Telugu TV news. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్టలోని ప్రభుత్వ విప్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య సమక్షంలో ఆత్మకూరు మండలం నుండి భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గెలిచిన 100 రోజుల్లోనే చేస్తున్న అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఆలేరు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో బీర్ల ఐలయ్యని గెలిపించినట్టుగానే ఎంపీ ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో ఇచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేందుకు కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయి. ఆత్మకూరు మండలం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బూడిద శేఖర్ గౌడ్, బీసీసీఎల్ అధ్యక్షుడు Ranga Parasuramulu Goud, BRS social media coordinator Aleti Narasimha Goud తో పాటు తదితరులు బీర్ల ఐలయ్య సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
రంగా పరశురాములు గౌడ్. మండలం.
ఓకే.
కోరి కుమార్.
ఆయన అంటే మా అన్నట్టేనా?
హెల్మెట్ పుల్యా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, అందం సంజయ్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వీరయ్య నాయకత్వం, వీరయ్య నాయకత్వం.
అందరికీ నమస్కారం. తెలంగాణలో ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ 100 రోజుల్లో అభయహస్తం 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసి పెద్ద ఎత్తున తెలంగాణ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆలేరు నియోజకవర్గంలో సుమారు ఈరోజే ఆత్మకూరు నుంచి, తుర్కపల్లి నుంచి, బొమ్మలరావు నుంచి పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు జరిగినాయి. చేరికలకు ఆహ్వానిస్తున్నాం. ప్రజాపాలనలో మీరు కూడా భాగస్వాములు కావాలి. గత 10 సంవత్సరాలుగా అణచబడ్డం, గడిల పాలనకు ఆలేరు అభివృద్ధి నోచుకోలేదు. ఇలా ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఏదైతే స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఎంపీ ఎలక్షన్లో ఆలేరు నుంచి భారీ మెజార్టీ ఇవ్వడానికి ఏదైతే అణచబడ్డ వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో రావడానికి ఆహ్వానిస్తున్నాం. ఒక క్రమశిక్షణ పార్టీగా, 145 సంవత్సరాల చరిత్ర గల పార్టీగా కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త గుర్తింపు ఉంటుంది. ప్రతి కార్యకర్త కాలర్ ఎగరేసుకొని ఇది మా కుటుంబం అని చెప్పుకునే విధంగా ఇది ప్రజాపాలన. గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులకు, ఎమ్మెల్యేలకు, సామాన్య కార్యకర్తలకు కూడా సమయం ఇచ్చి వాళ్ళ సమస్యల పట్ల స్పందించి వాళ్ళ నియోజకవర్గాలు కానీ వాళ్ళ మండలాలు, గ్రామాలు కూడా అభివృద్ధి కోసం ఎన్నో నిధులు వెచ్చిస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన ఆలేరులో ఇంకా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మొన్న ఏదైతే 50,000 మెజార్టీ ఇచ్చారో ఇప్పుడు ఎంపీ అభ్యర్థికి 75 నుంచి 1,00,000 మెజార్టీ ఇచ్చే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి చేరికలకు ఇవాళ శ్రీకారం చుట్టాం. కాబట్టి మొదటగా ఆత్మకూరు నుంచే పెద్ద ఎత్తున చేయడం సంతోషం. రేపటి నుంచి ఒక్కొక్క మండలంగా చేరికలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు మనోధైర్యంతో మన నియోజకవర్గంలో అన్ని విధాల అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ ఇలా చేరికలకు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు సైనికుల లెక్క పనిచేసి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో భారీ మెజార్టీ 50,000 ఇచ్చినందుకు మండల పార్టీ అధ్యక్షులకు, బ్లాక్ అధ్యక్షులు, ముఖ్యంగా గ్రామ శాఖలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.